Welcome to Janabheri news. Gangamma జాతర సందర్భంగా రెడ్డి సంఘం వారిచే మారెమ్మ గంగమ్మలకు అభిషేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం శ్రీ తిరుపతమ్మ గంగమ్మ జాతరను పురస్కరించుకొని గురువారం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం వరకు మారెమ్మ గంగమ్మ దేవాలయాలలో విశేష అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పలమనేరు నియోజకవర్గ రెడ్డి సంఘం నేతలు పట్టణంలో మేళ తాళాలతో సంప్రదాయబద్ధంగా అమ్మవారికి భారీ గజమాల సమర్పించారు. అనంతరం ఆలయం వెలుపల అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా రెడ్డి సంఘం నేతలు చెంగారెడ్డి మరియు ప్రసాద్ రెడ్డిలు మాట్లాడుతూ.
పలమనేరు నియోజకవర్గ ప్రజలకు గంగమ్మ జాతర శుభాకాంక్షలు. గత ఏడాదిలో మనము పండగ చాలా వైభవంగా జరుపుకున్నాము. కానీ ఈ సంవత్సరం ఎలక్షన్ వల్ల పండగ అంత వైభవంగా జరుపుకోకపోయినా కూడా ప్రతి ఒక్కరు భక్తులు వచ్చిందన్న పొంగలు పెట్టి అమ్మవారికి హారతలు ఇస్తూ ప్రతిరోజు ఒక్కొక్క కుటుంబ సభ్యులతో అంగవైభవంగా మేళ తాళాలతో వచ్చి అమ్మవారికి అభిషేకం చేసి రోజు సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు మా రెడ్డి కుటుంబకులు రెడ్డి సంఘం వారిచే అభిషేకము మరియు అన్నదాన కార్యక్రమము వైభవంగా చేసి చేసినాము. మేళ తాళాలతో ఈరోజు అమ్మవారికి అభిషేకం చేసి సుమారు పదహైదు వందల మంది భక్తులకు అన్నదానం చేశాము. అలాగే భక్తులకు విన్నపము, ఇరవై తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటలకి సిరుసు మెరుగున ఉంటుంది. ఇరవై ఒకటో తేదీ అమ్మవారి నిజ నిజరూప దర్శనం ఉంటుంది. ఇరవై రెండవ తేదీ అమ్మవారి జల్ది ఉత్సవం ఉంటుంది. ప్రతి ఒక్క భక్తులు పాల్గొని అమ్మవారి జాతరని వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
యోగ వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ తిరుపతి గంగమ్మ జాతరకు గాను రెడ్డి సంఘం వారిచే రెడ్డి కుటుంబీకులందరూ కలిసి ఈరోజు అభిషేకము, ప్రసాద వినియోగ కార్యక్రమములు చేశాము. దీని ఒక శుభ పరిణామంగా భావించి అందరూ సుభిక్షంగా పరిసర ప్రాంతాల ప్రజలందరూ ఉండాలని కోరుకుంటూ ఇట్లు యోగ వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్.
పలమనేరు గంగమ్మ జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరి యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మా రెడ్డి కుటుంబీకులందరితో కలిసి ప్రతి సంవత్సరం మాదిరి రావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉండేదానివల్ల కొంచెం తక్కువగా వచ్చాము. అందరినీ కూడా ఎక్కువ మందిని పిల్లేదు. ప్రతి రెడ్డి సోదరులు కూడా మన్నించాలి, ఎందుకంటే మమ్మల్ని పిల్లేదు అనుకోవద్దంట. ఎందువల్ల అంటే కోర్టు ఉండేదానివల్ల అందరినీ పిలిచి చేస్తే మనమే కోర్టును ఉల్లంఘించిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం లిమిట్గా ఒక వంద మందిని చేసి పిలిచి కార్యక్రమం చేశాము. పలమనేరు నియోజకవర్గానికే తిరుపతి గంగమ్మ తలమానికంగా అందరికీ తెలుసు. ఈరోజు రెడ్డి యోగి వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు అన్నదాన కార్యక్రమము అభిషేకం చేసిన దానివల్ల ఈరోజు వర్షం రావడం ఇది మంచి శుభ పరిణామాన్ని కూడా మేము అనుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రజలందరూ నియోజకవర్గంలో ఉండే ప్రజలే కాకుండా కర్ణాటక, ఇటు నంగిలి, ఇటు తమిళనాడు, గుడియాత్తం, చిత్తూరు అందరూ ప్రజలు కూడా సుఖశాంతులతో మంచి బాగా అష్ట ఆరోగ్యాలతో కనకదాన వస్తు రూపాల అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి మేము ఆ తిరుపతి గంగమ్మకి అభిషేకం చేశాము. అదేవిధంగా ఆ తిరుపతి గంగమ్మ బాగా ముందుకు ప్రజల్ని తీసుకొని పోవాలా, ఎవరిని కూడా ఇబ్బంది లేకుండా ప్రజలంతా కూడా ఈ పలమనేరుకు ఉన్నటువంటి నీటి ఎద్దడిని కూడా ఈ గంగమ్మ జాతర లోపలే బాగా వర్షాలు పడి మళ్ళా కూడా పలమనేరు ఉన్నటువంటి వైఎస్ఆర్ జలాశయం నిండి పలమనేరు ప్రజలందరికీ కూడా నీళ్లు ఎల్లవేళలా ఉండేదానికి సహకరించాలని చెప్పి గంగమ్మ తల్లిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈవో గారి వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.